భారతదేశం ఆధ్యాత్మిక భూమి, కర్మభూమి, అనేక ఆలయాలకు నిలయం. అయితే మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలో అనేక ఇతర దేశాలలో హిందూ దేవాలయాలు ఉన్నాయి. రకరకాల పేర్లతో అక్కడ స్థానికులతో పూజలను అందుకుంటున్నారు మన హిందూ దేవుళ్ళు. ప్రపంచంలోనే అతి ఎత్తైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్న దేవాలయం ఎక్కడుందో ఇప్పుడు తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, షణ్ముఖుడు, కార్తికేయుడు, కుమారస్వామి, స్కందుడు, శరవణుడు పేరు ఏదైతేనే ఆ శివుని కుమారుని తమ ఇష్టదైవంగా భావిస్తారు భక్తులు. ముఖ్యంగా దక్షిణాది ప్రజలు ఎక్కడ ఉన్నా ఆయనని పూజించుకునేందుకు ఓ ఆలయాన్ని నిర్మించుకుంటారు. అలా malaysiaలో స్వామివారి వైభవాన్ని చాటుతున్న ఆలయమే బటు గుహలలో నెలకొల్పిన స్వామివారి సన్నిధి. తమిళ ప్రజలు కుమారస్వామిని మురుగన్ అన్న పేరుతో కొలుచుకుంటారు. మురుగన్ అంటే అందమైన వాడు అని అర్థం. మరి ఆ అందమైన రూపం ఎంత ఎత్తుగా ఉంటే చూసేందుకు అంత కన్నుల పండుగగా ఉంటుంది కదా. అందుకని malaysiaలో నూట నలభై అడుగుల ఎత్తైన మురుగన్ విగ్రహాన్ని నెలకొల్పారు. ప్రపంచంలోనే ఇది ఎత్తైన మురుగన్ రూపం. అయితే ఈ విగ్రహం ఒక ఆరంభం మాత్రమే. బటు గుహల ప్రవేశ ద్వారం వద్ద ఉన్న ఈ విగ్రహాన్ని దాటుకుని వెళ్తే కుమారస్వామికి సంబంధించిన అనేక ముఖ్యాలయాలు దర్శనమిస్తాయి. బటు గుహలు సున్నపురాతితో ఏర్పడిన సహజ సిద్ధమైన గుహలు. ఇవి ఏర్పడి కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచిందని చెబుతారు. విశాలమైన ఈ సున్నపు గుహలను చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో పర్యాటకులు వస్తూ ఉంటారు. అలా ఒకసారి malaysiaలో స్థిరపడిన తంబుస్వామి పిల్లై అనే ఆయన ఈ గుహల దగ్గరకు చేరుకున్నాడట. ఆ గుహని చూస్తున్న ఆయనకు ఒక విచిత్రం కనిపించింది. బటు గుహలలో ఒకదాని ప్రవేశ ద్వారం అచ్చు శూలం ధరించిన కుమారస్వామిలా కనిపించింది. దాంతో ఆ గుహలో స్వామివారికి ఒక ఆలయాన్ని ఎందుకు నిర్మించకూడదనుకున్నారు. అలా రూపుదిద్దుకున్నదే బటు గుహలలో మురుగన్ ఆలయం. స్వామివారి ఆలయాన్ని నిర్మించి ఇప్పటికి దాదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పటి నుంచి ఏటా భక్తులు అధిక సంఖ్యలో బటు గుహలకు చేరుకుంటూనే ఉన్నారు. ఈ గుహలకు సమీపంలో ఉన్న బటు నదిలో స్నానం చేసి వారి గుహ ఉన్న కొండ దగ్గరకు చేరుకుంటారు. ఇక్కడ నుండి గుహలోకి వెళ్లేందుకు రెండు వందల డెబ్బై రెండు మెట్లు ఉన్నాయి. ఆ మెట్లను సునాయాసంగా ఎక్కేందుకు భక్తులకు తోడుగా ఉండేందుకుగా అన్నట్లు ఆరంభంలో బ్రహ్మాండమైన మురుగన్ విగ్రహాన్ని నెలకొల్పారు. బటు కొండ మీద కేవలం మురుగన్ ఉన్న గుహలే కాదు, చిన్నా చితక చాలా గుహలే కనిపిస్తాయి. వాటిలో రాములు వారు, వినాయకుడు, శివుడు, మీనాక్షిదేవి, నవగ్రహాలు ఇలా అనేక మంది దేవతలను ప్రతిష్ఠించారు. గుహల దిగువన పెద్ద మురుగన్ విగ్రహం ఉన్నట్లే రాముల వారిని నెలకొల్పిన గుహ బయట కూడా యాభై అడుగుల ఎత్తైన ఆంజనేయుని విగ్రహం కనిపిస్తుంది. ప్రకృతి సిద్ధమైన ఈ బటు గుహలలో అరుదైన జీవరాశి కూడా ఉంది. వాటికి నష్టం కలగకుండా ఉండేందుకు కొన్ని గుహలలోకి పర్యాటకులను అనుమతించరు. అయినా మురుగన్ భక్తులు బటు కొండను ఎక్కాలనుకునే పర్వతారోహకులతో ఈ ప్రాంతం కిటకిటలాడిపోతుంది. ఇక జనవరి ఫిబ్రవరిలో వచ్చే తైపూస మాసంలో భక్తుల తాకిడి మరింత పెరిగిపోతుంది.
ఈ సమయంలో స్వామివారికి ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఉత్సవాలలో పాల్గొనేందుకు ఎంతో దూరం నుంచి వచ్చిన భక్తులు కావడి కట్టుకొని బటు గుహలకు చేరుకుంటారు. కానీ ఆ విగ్రహాన్ని, బటు గుహల అందాన్ని, ఆ గుహలలో ఉన్న ఆలయాలని చూడాలంటే ప్రత్యక్షంగా అక్కడకు వెళ్లాల్సిందే. బటు గుహల వెలుపల ఉన్న మురుగన్ విగ్రహాన్ని మనం తరచూ సినిమాల్లో చూస్తూనే ఉంటాము. మన దేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో సనాతన హిందూ ధర్మం విరసిల్లుతుందంటే ఇలాంటి హిందూ దేవాలయాలే వాటికి నిదర్శనం. మీలో ఎవరైనా malaysia వెళ్ళినట్లయితే అద్భుతమైన ఆశ్చర్యం కలిగించే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ చేయండి.